ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యచరిత్ర 19వ అధ్యాయం. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే తనకు అల్లుడవుతాడని చెప్పగానే ఆకాశరాజు హృదయములో ఆశ్చర్యము, సంతోషము ఒకదానిని మించి మరొకటి చోటు చేసుకున్నాయి. వామన రూపంలో శ్రీ మహావిష్ణువుకు 3 అడుగుల స్థలము దానము చేస్తూ తాను శ్రీ మహావిష్ణువుకు దానం చేయగలిగిన అదృష్టవంతుడనని బలిచక్రవర్తి ఎంతో ఆనందించాడు. అదేవిధంగా ఆకాశరాజు తాను శ్రీ మహావిష్ణువుకు కన్యాదానం చేయటం జరగబోతుందని ఆనందించాడు. అంతకంటే తనకు కావలసిన అదృష్టము ఇంకేమీ లేదు అనుకున్నాడు. సభానంతరము ధరణీదేవి గారికి కూడా ఈ విషయం తెలియజేశాడు. ఆమె యొక్క ఆనందానికి అడ్డు ఆపు లేదు. ఒకసారి శ్రీనివాసునికి ఒక కోరిక పుట్టింది. అడవిలోకి వెళ్ళి అడవి జంతువులను వేటాడాలన్న తన మనోభిష్టాన్ని వకులాదేవికి తెలియజేశాడు. శ్రీనివాసుని కోరిక విన్న వకులాదేవి నివ్వెరపోయింది. నాయన, సుకుమారమైన శరీరము కల నువ్వు వేటకు వెళ్ళటము తగదు. క్రూరమృగాలు తిరుగాడే అడవులలో వాటితో చెలగాడటము ప్రమాదకరమైన పని అని ఆమె వారించసాగింది. అప్పుడు శ్రీనివాసుడు, నువ్వు అనవసరంగా భయపడకమ్మా, ఎన్ని క్రూరమృగాలైనా నన్నేమీ చేయలేవు. నీ పుత్రుడంటే బీరువు కాదు. నేను చాలా జాగ్రత్తగా వేటాడి వచ్చేస్తాను అన్నాడు. సరే, జాగ్రత్తగా వెళ్ళిరా నాయనా అని ఆశీర్వదించి పంపింది వకుళాదేవి. శ్రీనివాసుడు వేటకు సంసిద్ధుడయ్యాడు. వేటకు వెళ్లేటప్పుడు కట్టుకునే బట్టలు కట్టుకున్నాడు. ముత్యాలు అమరించిన కుచ్చులు తీర్చిన దట్టిని మొలకు కట్టుకున్నాడు. సంపెంగ నూనె రాసుకొని చక్కగా తలదువ్వుకున్నాడు. సరిగంచు వల్లెవాటు వేసుకున్నాడు. అనేక రకాలైన ఆభరణాలు పెట్టుకున్నాడు. పరిమళం వెదజల్లే గంధాలు శరీరానికి రాసుకున్నాడు. కస్తూరి తిలకాన్ని నుదుటిపైన పెట్టుకుని కర్పూరమిళితమైన తాంబూలము వేసుకున్నాడు. విల్లంబులు ధరించి వేటకు వెళ్ళిపోదామనుకున్నప్పుడు బ్రహ్మదేవుడు ఈ విషయాన్ని గ్రహించి ఒక గుర్రాన్ని సృష్టించి శ్రీనివాసుడుండే చోటికి పంపించాడు. దానిపైన ఎక్కి శ్రీనివాసుడు వేటకు బయలుదేరాడు. అరణ్యము సమీపించి ధనుష్టంకారము అడవిలో కల సింహము, శార్దూల, చామరి, సారంగ, బల్లూకాది జంతువులు భయపడి చెల్లాచెదురై తమ చోట్లు వదిలి తిరగసాగాయి. వేటాడటానికి అదే సమయం అనుకున్నాడు శ్రీనివాసుడు. పదునుతో మిసమిసలాడే బాణాలు వేసి సింహాలను చీల్చి చెండాడసాగాడు. పులుల తలలు నరకసాగాడు. అడవి పందులను హతమార్చాడు. అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి గుర్రంపై విహరిస్తూ వేటాడసాగాడు. ఇంతలో ఒక పెద్ద ఏనుగు మహాగింకారము చేసుకుంటూ ఎటో వెళ్ళిపోయింది. ఆ ధ్వనిని బట్టి శ్రీనివాసుడు దానిని తరమసాగాడు. అది చాలా వేగంగా వెళ్లడం ప్రారంభించింది. శ్రీనివాసుడు కూడా మరింత వేగంతో వెంబడించాడు. కానీ ఫలితం లేకపోయింది. చివరకు అది అయిపు లేకుండా పారిపోయింది. శ్రీనివాసుడు ఆ మహాగజం కారణంగా చాలా అలసటపడ్డాడు. దాహం కూడా వేసింది. నీటిని గుర్చి చెంతనున్న ఉద్యానవనానికి వెళ్ళాడు. ఆ వనము పేరు శృంగారవనము. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యచరిత్ర 19వ అధ్యాయం సంపూర్ణం.